So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి Dscలో భాగంగా థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు తెలుగుకు సంబంధించిన క్విక్ రివిజన్ వీడియోస్ అనేవి చేద్దాం. ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుగు థర్డ్ క్లాస్కి సంబంధించి కంప్లీట్ చేయడం జరుగుతుంది. వీడియోని ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. క్విక్ రివిజన్ కింద ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం థర్డ్ క్లాస్లో ఉన్న అన్ని బిట్స్ని కూడా టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ కవర్ చేయడం జరిగింది కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మరిన్ని ఇటువంటి ఇంపార్టెంట్ యూస్ఫుల్ వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండేందుకు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. లైక్, షేర్, కామెంట్ తప్పనిసరిగా చేయండి. మనకి ఫస్ట్ పాయింట్ చూడండి. తెలుగు తల్లి గేయ రచయిత శ్రీశ్రీ. శ్రీశ్రీ పూర్తి పేరు శ్రీరంగం శ్రీనివాసరావు. శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానం తెలుగు కవిత్వాన్ని ఒక మలుపు తిప్పింది. శ్రీశ్రీ స్వీయ చరిత్ర పేరే అనంతం. మనకి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ బిట్ అనేది ఏ విధంగా అడిగే అవకాశం ఉంటుందంటే శ్రీశ్రీ స్వీయ చరిత్ర పేరు అనంతం, ఈ విధంగా కింద ఆప్షన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. తల్లి భారతీ వందనం గేయ రచయిత ఎవరని చెప్పేసి అడిగినట్లయితే దాశరథి కృష్ణమాచార్యులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా దాశరథి కృష్ణమాచార్యులు పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా దాశరథి కృష్ణమాచార్యులు పనిచేశారు. దాశరథి కృష్ణమాచార్యుల స్వీయ చరిత్ర పేరు యాత్రా స్మృతి. గత టెట్లలో కూడా చాలాసార్లు ఈ బిట్ అడిగాడు. దాశరథి కృష్ణమాచార్యుల స్వీయ చరిత్ర పేరు యాత్రా స్మృతి. లియో టాల్స్టాయ్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఏ కథకులు? రష్యన్ కథకులు. లియో టాల్స్టాయ్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన రష్యన్ కథకులు. లియో టాల్స్టాయ్ యుద్ధం, శాంతి, అన్నా కెరీనినా లాంటి రచనలు చేశారు. ఓకే, ఇక్కడ లియో టాల్స్టాయ్ రచనలు ఏందనేది కూడా క్లారిటీగా చూసుకోండి. పరమానందయ్య అనే పండితుడు కళింగ రాజ్యంలో ఉండేవాడు. పరమానందయ్య అనే పండితుడు కళింగ రాజ్యంలో ఉండేవాడు. పరమానందయ్యకు పన్నెండు మంది శిష్యులు ఉండేవారు. పరమానందయ్య స్నేహితుడి పేరు పేరయ్య. ఒక జింక నీళ్లు తాగటానికి సెలయేరు దగ్గరకు వెళ్ళింది. జింక కథ ఈసఫ్ కథల్లోనిది. జింక కథ అనేది ఈసఫ్ కథల్లోనిది. ఈసఫ్ కథలు గ్రీకు పురాణ కథలుగా ప్రసిద్ధి పొందాయి. ఈసాఫ్ కథలు అనేవి గ్రీకు పురాణ కథలుగా ప్రసిద్ధి పొందాయి. ఈసఫ్ కథలు రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటివి. ఈసఫ్ కథలు అనేవి రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటివి. మంచి బాలుడు పాఠ్యభాగం సహానుభూతి అనే ఇతివృత్తానికి చెందింది. మంచి బాలుడు పాఠ్యభాగం సహానుభూతి అనే ఇతివృత్తానికి చెందింది. మంచి బాలుడు అనే పాఠం గేయ కథా ప్రక్రియకు చెందింది. మంచి బాలుడు అనే పాఠం గేయ కథా ప్రక్రియకు చెందింది. మంచి బాలుడు గేయ కథ రచయిత ఎవరయ్యా అంటే ఆలూరి బైరాగి. మంచి బాలుడు గేయ కథ రచయిత ఎవరయ్యా అంటే ఆలూరి బైరాగి.
మానవుడి అస్తిత్వ వేదనను కవిత్వంగా వెలువరించిన కవి ఆలూరి బైరాగి. మానవుడి అస్తిత్వ వేదనను కవిత్వంగా వెలువరించిన కవి ఎవరయ్యా అంటే ఆలూరి బైరాగి. ఓకే గైస్, ఇవన్నీ కూడా థర్డ్ క్లాస్కి సంబంధించిన important key points. Quick revision కింద ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా లైక్ చేయండి. ఆలూరి బైరాగికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఆలూరి బైరాగికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది.
ఆలూరి బైరాగికి సంబంధించిన రచనలు వచ్చేసరికి చీకటి మేడలు, నూతిలో గొంతుకలు, దాంతోపాటుగా అగమగీతి, దివ్యభవనం మొదలైన రచనలు చేశారు. ఎవరు? ఆలూరి బైరాగి.
కలపండి చేయి చేయి పాట రచయిత ఎవరయ్యా అంటే శ్రీ దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి. ఆధునిక తెలుగు కవిత్వంలో భావ కవిత్వానికి తలుపులు తెరిచిన కవి ఎవరయ్యా అంటే శ్రీ దేవులపల్లి కృష్ణ శాస్త్రి. ఓకే, మనకి తదుపరి చూడండి. దేవులపల్లి కవిత్వాన్ని శ్రీశ్రీ ఇక్షు సముద్రంతో పోల్చాడు. దేవులపల్లి రచనలు వచ్చేసరికి కృష్ణపక్షం, ఊర్వశి, ప్రవాసం అనే రచనలు చేశారు. అక్షర రమ్యత, భావన సౌకుమార్యం, శబ్ద సంస్కారం దేవులపల్లి వారి కవిత్వ లక్షణాలు. ఓకే, ఇక్షు సముద్రం అంటే చెరుకు రస సముద్రం. ఇక్షు సముద్రం అంటే చెరుకు రస సముద్రం. నాబాల్యం పాఠం ఆత్మకథా ప్రక్రియకు చెందింది. నాబాల్యం అనే పాఠం ఆత్మకథా ప్రక్రియకు చెందింది.
నాజర్ని వాళ్ళ తాత అబ్దుల్ ఆజీజ్ అని పిలిచేవాడు. నాజర్ని వాళ్ళ తాత ఏమని పిలిచేవాడు అంటే అబ్దుల్ ఆజీజ్ అని పిలిచేవాడు.
పాఠశాల వార్షికోత్సవంలో నాజర్ వేసిన నాటకమే ద్రోణ విజయం. పాఠశాల వార్షికోత్సవంలో నాజర్ వేసిన నాటకమే ద్రోణ విజయం. బుర్రకథ పితామహుడు ఎవరు? ఈ బిట్ చాలాసార్లు రిపీట్ అయింది. బుర్రకథ పితామహుడు షేక్ నాజర్. నాజర్ గుంటూరు జిల్లా పొన్నెకల్లు గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఫిబ్రవరి ఐదున జన్మించారు. నాజర్కు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. నాజర్కు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పద్మశ్రీ అవార్డును ఇచ్చింది. నాజర్ జీవిత కథలకు పింజారి అని పేరు పెట్టింది అంగడాల రమణమూర్తి గారు.
అంగడాల రమణమూర్తి గారు. నాజర్ జీవిత కథలకు పింజారి అని పేరు పెట్టింది అంగడాల రమణమూర్తి గారు. నాజర్ తండ్రి షేక్ మస్తాన్. నాజర్ తండ్రి ఎవరయ్యా అంటే షేక్ మస్తాన్. నాజర్ తల్లి ఎవరయ్యా అంటే బీనాబీ. కొండపల్లి బొమ్మల్ని ఫొనికి కర్రతో తయారు చేస్తారు. కొండపల్లి బొమ్మల్ని ఫొనికి కర్రతో తయారు చేస్తారు. కృష్ణా జిల్లా కొండపల్లి బొమ్మలకు ప్రసిద్ధి. కృష్ణా జిల్లా కొండపల్లి బొమ్మలకి ప్రసిద్ధి. బంగారు పాపాయి పాట రచయిత ఎవరయ్యా అంటే
మంచాల జగన్నాథరావు. ఓకే, మంచాల జగన్నాథరావు. చూసావా రాజా, ఈ యొక్క నాటిన రోజే బంగారు కాసులు కాసింది అని తాత సంబరపడ్డాడు. పొడుపు విడుపు సంభాషణ ప్రక్రియకు చెందిన పాఠం. పొడుపు విడుపు అనేది సంభాషణ ప్రక్రియకు చెందిన పాఠం. పొడుపు విడుపు రచయిత వచ్చేసరికి చింతా దీక్షితులు. పొడుపు విడుపు రచయిత చింతా దీక్షితులు. గిరిజనులు సంచర జాతుల గురించి తెలుగులో కథలు రాసిన తొలి రచయిత ఎవరయ్యా అంటే చింతా దీక్షితులు. గిరిజనులు కమ సంచర జాతుల గురించి తెలుగులో కథలు రాసిన తొలి రచయిత ఎవరయ్యా అంటే చింతా దీక్షితులు. మనకి తదుపరి చూడండి, చింతా దీక్షితులు రచనలు వచ్చేసరికి ఏకాదశి, శబరి, వటీరావు కథలు, లక్కపిడతలు మొదలైనవి. చింతా దీక్షితులు రచించిన రచనలు వచ్చేసరికి ఏకాదశి, శబరి, వటీరావు కథలు కామ లక్కపిడతలు. చందమామ పాట రాసిన కవి నండూరి రామ్మోహన్ రావు. చందమామ పాట రాసిన కవి నండూరి రామ్మోహన్ రావు. నండూరి రామ్మోహన్ రావు రచించిన బాలగేయ సంపుటి పేరు హరివిల్లు. నండూరి రామ్మోహన్ రావు రచించిన బాలగేయాల సంపుటి పేరు హరివిల్లు. నండూరి రచనలు వచ్చేసరికి నరావతారం, విశ్వరూపం వీటి ద్వారా సులభ శైలిలో పాఠకులకు పరిచయం చేశారు. నండూరి రచనలు నరావతారం, విశ్వరూపం వీటి ద్వారా సులభతరమైన శైలిలో పాఠకులకు పరిచయం చేశారు. వికట కవిగా పేరు పొందినవారు తెనాలి రామకృష్ణుడు. వికట కవిగా పేరు పొందినవారు తెనాలి రామకృష్ణుడు. ఢిల్లీ వెళదాం ఢిల్లీ వెళదాం రాజును చూద్దాం అని మేమే మేకపిల్ల అంది. ఢిల్లీ వెళదాం రాజును చూద్దామని మేమే మేకపిల్ల అంది. మేమే మేకపిల్ల పరస్పర సహకారం ఇతివృత్తానికి చెందిన కథ. మేమే మేకపిల్ల పరస్పరం సహకారం ఇతివృత్తానికి చెందిన కథ. మేమే మేకపిల్ల కథ రచయిత వచ్చేసరికి ఆర్ శకుంతల. ఓకే, మనకి తదుపరి చూడండి, తెలుగు తోట గేయ రచయిత వచ్చేసరికి కందుకూరి రామభద్రరావు. తెలుగు తోట గేయ రచయిత కందుకూరి రామభద్రరావు. కందుకూరి రామభద్రరావు గారి రచనలు వచ్చేసరికి లేమొగ్గ, తరంగిణి, గేయమంజిరి మొదలైన రచనలు చేశారు. మనకి తదుపరి చూడండి, బహుళ కావ్యములను పరికించగా వచ్చు ఈ పద్యం వేమన రచించాడు. బహుళ కావ్యాలను పరికించగా వచ్చు ఈ పద్యం వేమన రచించాడు. వేమన పదిహేడు నుంచి పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన కవి. వేమన కాలం వచ్చేసరికి పదిహేను నుంచి పద్దెనిమిదవ శతాబ్దం. సుమతి శతకర్త బద్దెన. సుమతి శతకర్త బద్దెన బద్దెన పదమూడవ శతాబ్దానికి చెందినవాడు. గువ్వల చెన్నడు గువ్వల చెన్నడు పదిహేను నుంచి పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన కవి.
గువ్వల చెన్నడు పదిహేను నుంచి పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన కవి. గువ్వల చెన్న మకుటంతో శతకం రాశాడు. గువ్వల చెన్న మకుటంతో శతకం రాయడం జరిగింది. జంధ్యాల పాపయ్య శాస్త్రి గుంటూరు జిల్లాలోని పెదనందిపాడు మండలం కొమ్మూరు గ్రామవాసి. జంధ్యాల పాపయ్య శాస్త్రి రచనలు వచ్చేసరికి విజయశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ మొదలైనవి. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి రచనలు వచ్చేసరికి విజయశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ మొదలైన రచనలు చేశారు. తెలుగు బాల శతకకర్త ఎవరయ్యా అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. తెలుగు బాల శతకర్త జంధ్యాల పాపయ్య శాస్త్రి. దువ్వూరి రామిరెడ్డి నెల్లూరు జిల్లా వాసి. దువ్వూరి రామిరెడ్డి నెల్లూరు జిల్లాకు చెందినవారు. దువ్వూరి రచనలు వచ్చేసరికి కృషివలుడు,
జలదాంగన, దీంతో పాటుగా గులాబీ తోట, పానశాల మొదలైన రచనలు చేయడం జరిగింది.
మనకి తదుపరి చూడండి, తాళ్ళపాక తిమ్మక్క తెలుగులో మొదటి కవయిత్రి. తాళ్ళపాక తిమ్మక్క తెలుగులో మొదటి కవయిత్రి. తాళ్ళపాక తిమ్మక్క అసలు పేరు ఏందయ్యా అంటే తిరుమలమ్మ. తిరుమలమ్మ తాళ్ళపాక తిమ్మక్క అసలు పేరు. సుభద్రా కళ్యాణం రచించింది ఎవరయ్యా అంటే తాళ్ళపాక తిమ్మక్క. సుభద్రా కళ్యాణమును రచించింది తాళ్ళపాక తిమ్మక్క. అందమైన పాట రచయిత అందమైన పాట రచయిత జీవి సుబ్రహ్మణ్యం. తెలుగులో నవ్య సాంప్రదాయ దృష్టితో సాహిత్య విమర్శ చేసిన వారు ఎవరయ్యా అంటే జీవి సుబ్రహ్మణ్యం గారు. తెలుగులో నవ్య సాంప్రదాయ దృష్టితో సాహిత్య విమర్శ చేసిన వారు జీవి సుబ్రహ్మణ్యం. జీవి సుబ్రహ్మణ్యం గారి రచనలు వచ్చేసరికి వీరరసం, రసోల్లాసం మొదలైన రచనలు అయితే చేయడం జరిగింది. జీవి సుబ్రహ్మణ్యం గారి రచనలు వచ్చేసరికి వీరరసం, రసోల్లాసం మొదలైన రచనలు అయితే చేశారు. దిలీపుడి భార్య పేరు వచ్చేసరికి
సుదక్షిణాదేవి. దిలీపుడి భార్య పేరు సుదక్షిణాదేవి. దిలీపుడి కుమారుడి పేరు వచ్చేసరికి రఘుమహారాజు. ఓ రాజా,
నీ ధర్మనీతిని పరీక్షించటానికే మేం ఈ సింహాన్ని సృష్టించాం. నీవు మా పరీక్షను నెగ్గావు, ఇక నీవు నిశ్చింతగా వెళ్ళవచ్చును అని దిలీపుడితో దేవతలు పలికారు. మా ఊరి ఏరు ప్రకృతి వర్ణన ఇతివృత్తంగా సాగిన గేయం. మా ఊరి ఏరు అనేది ప్రకృతి వర్ణన ఇతివృత్తంగా సాగే గేయం. మా ఊరి ఏరు గేయ రచయిత వచ్చేసరికి మధురాంతకం రాజారాం. మా ఊరి ఏరు గేయ రచయిత మధురాంతకం రాజారాం. రాయలసీమ జీవితాన్ని ప్రతిబింబిస్తూ నాలుగు వందలకు పైగా కథలు రాసిన రచయిత వచ్చేసరికి మధురాంతకం రాజారాం. ఉత్తమ ఉపాధ్యాయుడిగా కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందిన రచయిత కూడా మధురాంతకం రాజారాం. పంట చేలు పాట రాసింది పాలగుమ్మి విశ్వనాథం. పంట చేలు పాట రాసింది పాలగుమ్మి విశ్వనాథం. పాలగుమ్మి విశ్వనాథం లలితా సంగీతానికి ప్రచారం కల్పించారు. బుద్ధిబలం కథ వచ్చేసరికి పంచతంత్ర కథలకు చెందింది. బుద్ధిబలం కథ పంచతంత్ర కథలకు చెందింది. బుద్ధిబలం కథలో సింహం, కుందేలు పాత్రధారులు. తొలి పండగ కథలో తొలి పండగ కథలో అబ్బా పూర్ణం బూరెలు గారెలు పరవాన్నం నాకు ఎంతో ఇష్టం అన్నవాడు ఎవరయ్యా అంటే ఆనంద్ అన్నాడు. అరే భలే ఉందే, ఉగాది పచ్చడి తీయగా పుల్లగా చేదుగా అంటూ లొట్టలు వేసుకున్నాడు ఎవరయ్యా అంటే శామ్యూల్. శామ్యూల్ లొట్టలేసాడనమాట. మనకి తదుపరి ఉగాది పచ్చడి షడ్రుచులతో ఉంటుంది. గత టెట్లో ఈ ప్రశ్న అడిగాడు. ఉగాది పండగను చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. ఇది కూడా చాలాసార్లు రిపీట్ అయిన ప్రశ్న. ఉగాది పండగను చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలను తెలిపేది పంచాంగం. తెలుగు సంవత్సరాలు అరవై ఉంటాయి. తెలుగు సంవత్సరాలు అరవై ఉంటాయి. మొదటిది ప్రభవ, చివరిది అక్షయ. తెలుగు సంవత్సరాలు అరవై ఉంటాయి. తెలుగు సంవత్సరాలు అరవై ఉంటాయి. మొదటిది ప్రభవ, చివరిది అక్షయ. తెలుగు నెలలు పన్నెండు, వాటిలో మొదటిది చైత్రం. తెలుగు నెలలు పన్నెండు, వాటిలో మొదటిది చైత్రం, చివరిది పాల్గుణం. అందాల తోట అందాల తోట పాట కస్తూరి నరసింహమూర్తి గారు రచించారు. అందాల తోట పాటని కస్తూరి నరసింహమూర్తి గారు రచించడం జరిగింది. అందాల తోట అనే పాట పాపాయి సిరులు అనే గేయ సంపుటి నుంచి తీసుకున్నారు. అందాల తోట అనే పాట పాపాయి సిరులు అనే గేయ సంపుటి నుంచి తీసుకోవడం జరిగింది. నక్కయుక్తి అనే జానపద కథ రచయిత వచ్చేసరికి శ్రీ జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి. నక్కయుక్తి అనే జానపద కథ రచయిత శ్రీ జంధ్యాల సుబ్రహ్మణ్యం శాస్త్రి. జంధ్యాల సుబ్రహ్మణ్యం శాస్త్రి ఆంధ్రుల చరిత్ర, ఆంధ్ర సామ్రాజ్యం, రత్నలక్ష్మి శతపత్రం, కేనోపనిషత్తు వీని రచనలు. ఓకే గైస్, చూసారు కదా కంప్లీట్గా ఈ వీడియోలో థర్డ్ క్లాస్ తెలుగుకు సంబంధించి టెక్స్ట్ బుక్లో ఏవైతే కీ పాయింట్స్ ఉన్నాయో అన్నీ కూడా ఒకే వీడియోలో మీకు అందించడం జరిగింది. నెక్స్ట్ ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్దాం. మీరిచ్చే సపోర్ట్ లైక్ అండ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ అనేవి మీరు మిస్ కాకుండా ఉండేందుకు సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఒక గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ ఆల్ అని చెప్పేసి క్లిక్ చేసుకుని ఉంచుకోండి. ఫర్దర్గా వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా చూసే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు కూడా వీడియోని వింటూ కూడా మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉండండి. ఓకే గాయస్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్, thank you.